చేశారు. సో దాని మీద నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వబోతున్నాను. ఈ ఫ్రస్ట్రేషన్, అపోజిషన్ వాళ్ళది ఫ్రస్ట్రేషన్ ఏంటో ఇక్కడ కనబడిపోతుంది. ప్రశాంతంగా వైసీపీ వాళ్ళందరూ ప్రశాంతంగా పోలింగ్ చేసుకుంటున్నారు. TDP వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ప్రతి పాయింట్లోనూ కనబడుతుంది. ఎవ్వరూ భయపడి ఇట్లాంటి చర్యలు చేస్తే ఎవరు భయపడేది లేదు, తగ్గేది లేదు.
ఇంకో రెండో అంశం ఏంటంటే దమ్మాలపాడులో కూడా అక్కడ మరి నేను I'm requesting the election authorities, ఒక బూత్లో వెళ్తే ఒక లేడీని ఒక ఓటు వేసింది, రెండో ఇటు వీకోకుండా వాళ్ళు నొక్కేశారు. అదేంటో అర్థం కాని పరిస్థితి. అది నేను కాదు, ఆమె చెప్పి మీకు కూడా పంపిస్తాను, వినండి.
ఇది దమ్మాలపాడు పోలింగ్ బూత్ నెంబర్ 253.
అది అక్కడ మొత్తం అయిపోతాం.
నేను నొక్కటానికి వెళ్తే దమ్మాలపాడు పోలింగ్ బూత్ నెంబర్ 253.
లోగో
నేను నొక్కటానికి వెళ్తే వాళ్ళు నేను నొక్కలేదుగా అన్నా అంటే మేము నొక్కాములే అమ్మా, నువ్వు అది నొక్కపో అన్నారు.
లోగో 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 ఇటు.
అది ఇవి ప్రెస్ చేయకోకుండానే ఒక ఓటు వాళ్ళు ప్రెస్ చేసేసారు.
ఒకటి ఒకటి
దీని మీద కూడా పోలింగ్ ఆఫీసర్ మీద ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది.
వన్.
ఇది కూడా మీకు పంపిస్తాను, మీడియా గ్రూప్ పంపిస్తాను, మీడియా గ్రూప్ పంపిస్తాను. ఆ అమ్మాయి చెప్పింది, అంటే ఆ అమ్మాయి తెలియక ఒకే మాట చెప్పింది, ఇంకా డీటెయిల్స్గా కూడా చెప్తుంది అడిగితే.